నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో గురువారం రోడ్డు భవనాల విశ్రాంతి భవనంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షులు భీంరావు డోంగ్రే మాట్లాడుతూ తెలంగాణలో మాల జాతి మరియు కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసి.
మాల జాతిని ఏకతాటిపైకి తీసుకువచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు కీలక పాత్ర వహించినందుకు ఎమ్మెల్సీ పదవిని అప్పజెప్పి కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు కట్టబెడతామని హామీ ఇచ్చారు. హామీని నిన్నటి వరకు ఇచ్చి ఇతర నేతలను అంటగట్టారని ఆరోపించారు. ఇప్పటికైనా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీతో పాటు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని యెడల గతంలో టీడీపీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేసీఆర్లను మాలజాతి బుద్ధి చెప్పింది. రాబోయే స్థానిక ఎంపీ ఎన్నికల్లో వారికి పట్టిన గతి పడుతుందని హెచ్చరించారు. పునరావృతం ఆలోచించి దయాకర్ను ఎమ్మెల్సీతో పాటు మంత్రి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ గౌతమ్ పింగళి, మాజీ కౌన్సిలర్ భీమరావు చంద్రే, మాల మహానాడు నాయకులు దళిత బన్సోడ్, దమ్మా దేవేకే, అనిల్ దగాడే, రాహుల్ బొంసోడే, అంబాదాస్ దగాడే, ప్రకాష్ పింగ్లే, శ్రీకాంత్ దగాడే, యశ్వంత్ బోంసేడే, చాకటి లాసమన్న తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రతి శాంతియుతమైనటువంటి పోరాటంలో పాల్గొంటూ హక్కుల సాధన కోసము ప్రజలందరూ విధులకు వచ్చేసి హక్కులు సాధిస్తున్నారు. అద్దంకి దయాకర్ గారి ఆదేశాల మేరకు మాలోళ్ళు ఈరోజు సమాజంలో మేము కూడా ఉన్నామనేటువంటి స్థితికి వచ్చాము. ఈరోజు బాబాసాహెబ్ గారి ఆశయాలను ముందు తీసుకుని పోతున్నాము. అయితే దయాకర్ అన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి రెండుసార్లు తక్కువ మెజారిటీతో ఓడిపోయారు. మొన్న జరిగిన ఎలక్షన్స్లో తన టికెట్ను సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడంతో టికెట్ను ఆశించకుండా టికెట్ను బలిదానం చేశారు. అయితే ఎమ్మెల్సీ ఇచ్చి మీ మినిస్టర్ ఇస్తా అని చెప్పారు. నిన్నటి వరకు తనకు మినిస్టర్ ఇస్తే మీ ఎమ్మెల్సీ ఇస్తున్నాము, మీరు మీ యొక్క ఫార్మాలిటీస్ మొత్తం కంప్లీట్ చేసుకోమని మీ ఢిల్లీ నుంచి ఆదేశాలు వచ్చాయి. అయితే నిన్న సాయంత్రం కల్లా మళ్ళా టికెట్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఒకటైన కాంగ్రెస్ గవర్నమెంట్ను అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని చెప్పదలుచుకున్నాను, మీరు ఈ మాల కులానికి తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి తరిమేసి ఆంధ్రాకు పంపించిన రోజులున్నాయి. కేసీఆర్ కూడా దళితుల నుండి మాలోళ్లకు అన్యాయం చేయడం వల్ల ఈరోజు తన పాతాళంకి వెళ్ళిపోయాడు. మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నాడు, మీరు కూడా దయాకర్ అన్న గారికి ఈసారి మీరు అన్యాయం చేసినట్లయితే మీ అడ్రస్ కూడా గల్లంత అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావున మా ముధోల్ నియోజకవర్గం నుండి మాల మహానాడు తరపున డిమాండ్ ఏమంటే తనకు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇవ్వాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్ని- ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి, దృష్టిలో పెట్టుకోండి. లేకుంటే మీ మా తడక ఏంటో, మాలల తడక ఏందో ఈ రెండు ఎలక్షన్లో చూపిస్తామని మనవి చేస్తున్నాను. రెండో విషయము, మాల మహానాడు తరపున ఇంకో డిమాండ్ ఏమంటే, గత దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఎంపీ స్థానాన్ని ఏ పార్టీ కూడా కేటాయించలేదు. ప్రతి తాలూకా నుంచి ఒక ఎంపీ అయ్యాడు, కానీ మన ముధోల్ నియోజకవర్గం నుంచి ఒక ఎంపీ కూడా ఏ పార్టీ కూడా కేటాయించలేదు. కావున ఒక డిమాండ్ చేస్తున్నాం అన్ని పార్టీలకు, ఈసారి మాత్రం ముధోల్ నియోజకవర్గం నుండి ఆల్ పార్టీస్ ఎంపీ టికెట్ కేటాయించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై బుద్ధ, జై భారత్. నాయకత్వం అద్దంకి దయాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దయాకర్ అన్న.